ఎమ్మెల్యే ఇంటికాడ ఉంటా.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం, ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం. భారత్ మాతా కీ! BJP, BJP.
అందరికీ నమస్కారము. నా పేరు బి రాజు, కపటి గ్రామము. ఇంతకు ముందు ఎక్స్ సర్పంచ్. మన గ్రామ అభివృద్ధి కోసము బీజేపీ పార్టీలో చేరడము జరిగింది. పార్థసారథి ఎమ్మెల్యే సమక్షంలో ఎమ్మెల్యే కూడా చాలా చురుగ్గా మంచి కార్యక్రమాలు చేస్తూ డెవలప్మెంట్కు కృషి చేస్తూ ఎన్నో విధాలుగా సంక్షేమాలని ముందుకు తీసుకోవాలన్న ఆలోచన అతని విధానము బాగా మాకు నచ్చింది. ఆ విధానము ప్రకారమే మేము కూడా మా గ్రామము అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో అభివృద్ధానికి మేము లోనై పార్టీలోకి జరగడం జరిగింది. కానీ ఇక ముందట మంచి నాయకత్వంలో నడుస్తూ ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని, ఈ పార్టీలో స్వచ్ఛందంగా పని చేస్తూ పార్టీని అభివృద్ధిలోకి నడిపించాలని నా ఆశ. మరి మా పెద్దలు పంపాపతి ఎంపీపీ గారు, ఆయన సమక్షంలో మన ఉషారాజు, మా గ్రామము బీజేపీ నాయకుడు ఉషారాజు, రాజుబాబు, నరసింహులు వీళ్ళందరి సమక్షంలో కూడా పార్టీని ముందుకు తీసుకోవాలని ఆశ. ఆ ఆశతోనే మా ఊరి ఏకగ్రీవంగా ఎంపీపీగా చేశాము. ఆయన కూడా మా గ్రామ అభివృద్ధానికి ఎంతో కృషి చేశాడు. నిధులు కూడా చాలా కేటాయించాడు. డెవలప్మెంటుకి సహకరిస్తున్నాడు. ఆయనకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము కూడా ఆయన మాట కాదని ఎమ్మెల్యే మాట గౌరవిస్తూ ఇస్తూ పార్టీ కోసం పనిచేస్తామని చెప్పి కృషి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకి, మా ఎమ్మెల్యే పార్థసారథి గారికి ధన్యవాదాలు తెలుపుకొని ముగించుకుంటున్నా.
ఈరోజు కపటి గ్రామం నుంచి మన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఈరోజు మన బీజేపీ పార్టీలో చేరడమైనది. దీనికి ఒక డెవలప్మెంట్ అంటే మన ఎమ్మెల్యే గారు ఒక డెవలప్ బాగు చేస్తాడనే ఉద్దేశంతోనే, చేస్తాడు, చేయగలడు అనే ఉద్దేశంతోనే ఈరోజు మన పార్టీ కార్యకర్తలు ఈరోజు మన పార్టీలో చేరడమైనది. ఈ కపటి గ్రామం నుంచి నేను కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ లేకోకుండా ఆ పార్టీ అన్ని పార్టీలు ఉన్నాయి. అక్కడ పార్టీలు ఉంటూ కూడా నా మీద అభిమానంతో స్వచ్ఛందంగా ఈరోజు నన్ను ఎన్నుకొని ఎంపీటీసీగా ఎన్నుకొని, అంటే నేను కాదు నా భార్య దానమ్మ ఎన్నుకొని ఈరోజు ఎంపీటీసీ అక్కడ ఏకగ్రీవంగా అయిన కోసమే ఈరోజు నేను ఎంపీపీగా ఆదోని మండలానికి ఎంపీపీగా అయినాను. దీన్ని ఇప్పుడు మన పార్థసారథి గారు ఎవరికి బయలుడు, ఎవరికి జంకడు, జంకే ప్రసక్తే లేదు. పార్టీ బీజేపీ పార్టీ, ఇది జాతీయ పార్టీ. ఈ జాతీయ పార్టీ ఎవరికి లొంగేది లేదు, లొంగే ప్రసక్తే లేదు. దీన్ని మనమంతా గమనించుకొని ఇప్పటి నుంచి మన పార్టీలో చేరేటువంటి మన కార్యకర్తలు, మన అన్నదమ్ములు, దీంట్లో మా అంతా మన ఎస్సీలు కానీ బీసీలు కానీ అందరూ ఐకమత్యంతో ఈరోజు పార్టీలో చేరుతున్నారంటే నేను ఎంతో సంతోషపడుతున్నాను. ఫస్ట్ సంతోషపడేది నేనే. దీన్ని అంతా మన పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉండారో వాళ్ళంతా మన దగ్గరికి, నేను ఎంపీపీ, ఎమ్మెల్యే ఉన్నాడు, ఏదైనా వచ్చిన గ్రాంట్ నా గ్రాంట్ కానీ ఎమ్మెల్యే గ్రాంట్ కానీ ఇప్పటి నుంచి గ్రాంట్లు బాగానే వస్తామని చెప్తున్నారు. ఆ గ్రాంట్ వచ్చిన గ్రాంట్ కూడా మన ఊరిని, మన కబడ్డీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్న బాధ్యత మన అందరిపైన ఉంది. మన అందరిపైన, మన కార్యకర్తలందరిపైన, మన పార్టీ పైన, మన ఊరి ప్రజలపైన, మన ఊరికి ఎటువంటి డోకా లేకోకుండా ముందుకు సాగాలి. అప్పుడే మనము ఏదైనా అభివృద్ధి చెందగలము. ఇప్పుడు ప్రస్తుతం ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి వచ్చారు, ఏదో దురుద్దేశంతో పోయినారు అనేది ఒక వదంతి ఉంది. ఏదో డబ్బులకు ఆశపడి ఇంకోటి ఆశపడి పోయినారు అనేది ఉంటుంది. అది స్వచ్ఛందంగా ఎవరు ఇచ్చింది లేదు, పెట్టింది లేదు. స్వచ్ఛందంగా పార్టీలో చేరి ఈరోజు పార్టీకి వచ్చినారంటే నేను ఎంతో వాళ్ళకి ఎంతో రుణపడి, మా ఎమ్మెల్యే గారు కూడా రుణపడి ఉంటారని ఆశిస్తూ మీరు ఇచ్చిన సదవకాశాన్ని ఇచ్చినందుకు నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు చెప్తున్నాను. జై భారత్. భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు. మోడీ, మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం. పార్థసారథి, పార్థసారథి గారి నాయకత్వం, పార్థసారథి గారి నాయకత్వం, పార్థసారథి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు మండల పరిధిలోని కపటి గ్రామం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సుమారుగా 200 కుటుంబాలు గ్రామ మాజీ సర్పంచ్ బిల్లేకల్లు రాజుగారి ఆధ్వర్యంలో, అలాగే మన వెంకటస్వామి, అన్వేష్ ఆధ్వర్యంలో, వీరందరూ, గోవిందరాజుల ఆధ్వర్యంలో వీరందరూ గౌరవ ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధి పనులకి వీరందరూ ఆకర్షితులై భారతీయ జనతా పార్టీని డెవలప్ చేయాలి, గ్రామ అభివృద్ధి కోసం వీరందరూ కలిసి రావడం జరిగింది. సంతోషంగా ఈరోజు మేము స్వాగతిస్తున్నాం. పార్టీలోకి ఎవరు వచ్చినా స్వాగతిస్తూ గ్రామంలో మన సమస్యలు మనం పరిష్కరించుకుందాం. మనకి గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఈ యొక్క అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని మన గ్రామంలో బీసీ కాలనీ అయినా, ఎస్సీ కాలనీ అయినా, మిగతా గ్రామాన్ని ఎక్కడ ఏ సమస్య ఉన్నా మనము సమస్యను గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తెస్తే ఆ సమస్య పరిష్కారానికి ఖచ్చితంగా వారు కృషి చేస్తారు. కాబట్టి రాబోయే రోజుల్లో కపటి గ్రామంలో బీజేపీ జెండా ఎగురవేయడం ఖాయం. ఎందుకోసమంటే ఈరోజు గ్రామానికని ఎంతో సేవ చేశారు మన మాజీ సర్పంచ్ రాజు గారు. అలాగే వీళ్ళందరూ రావడం ద్వారా మన బీజేపీ పార్టీకి ఎంతో బలం కూర్చిందని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా అందరు కలుపుకొని పోయి పేద ప్రజల కోసం బీజేపీ పార్టీ పనిచేస్తుంది. గౌరవ మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, మన ఎంపీపీ గారు ఉన్నారు. అందరి సమక్షంలో బీజేపీని, గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకుంటాం. కాబట్టి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. నా పేరు బి ఉషారాజు, బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం.